Hi friends, welcome back to our channel Village Life of Srikanth. So ఈరోజు వచ్చేసి మన బ్లాగ్ ఏంటంటే నాటేసిన కాంచెలి నెల రోజులు అయింది. సో నెల రోజులకైతే యూరియా చల్లుతున్నా. ఇప్పుడైతే యూరియా దారం అయితే తీస్తున్నా. తొందర రాదేమో అనుకున్నా కానీ తొందరగా వచ్చింది దారం అయితే. సో ఈ వీడియో వచ్చేసి నేను బైక్ మీద మొబైల్ అనేది పెట్టి రికార్డ్ చేసిన. సో ఇక్కడైతే మంచిగా లేదు, లొకేషన్ చేంజ్ చేద్దాం ఇప్పుడు. సో నేను యూరియాలో ఏం కలుపుకున్నానంటే మొన్న చీరాల నుంచి వెళ్ళి గ్రోమోర్లా చోపు తెచ్చింటి ఇన్సెక్టిసైడ్ మొగి పురుగుకు, అట్లే దోమ కూడా పనిచేస్తుంది. సో గ్లౌజులు ఇవ్వమంటే ఈ కా కాగితం ఇచ్చిండు, కానీ అవి అయితే ఇట్లా వేసుకుంటుంటేనే అంత చినిగిపోతున్నాయి. కానీ నేను అవి పని చేయని మళ్ళీ నేను బయట షాప్లో ఫిఫ్టీయో ఫార్టీయో పడ్డాయి. సో రెండు గ్లౌజులు అయితే తీసుకున్నా. యూరియా కలపనీకి ఇట్లా మన చేతులకు అనేది అంటకుండా అన్నట్టు, కెమికల్ కదా, సో అందుకనే జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా ఎప్పుడన్నా యూరియాలో మందు కలిపేది ఉంటే గ్లౌజులు వేసుకొని కలపండి. నేనైతే ఎకరానికి ఒక యూరియా సంచి అయితే చల్లుకున్నా. తట్టకు ఒక టూ త్రీ దాంతో మూతతో అయితే మందు పోసుకొని మంచిగా అయితే కలుపుకున్నా. అసలు నేను మాస్క్ కూడా పెట్టుకునే ఉండే, ఆ వాసన అయితే గబ్బు వాసన వచ్చింది. సో మాస్క్ అయితే లేకుండే, కలుపుడు అయితే అయిపోయింది. సో ఇదే మన లాస్ట్ సంచి. ఇక అంతకుముందే నాలుగు సంచులు చల్లిన యూరియా సంచులు. ఇక ఇదైతే లాస్ట్ మడి, లాస్ట్ సంచి. సో ఇదైతే కలుపుకొని చల్ చల్లుకున్నా. నేనైతే ఈ మందు అయితే ఫస్ట్ టైం యూరియాలు కలిపి చల్లుతున్నా. మరి ఇది ఎంతగానో పనిచేస్తుందో మరి మళ్ళా ఒక వారం తర్వాత షార్ట్ వీడియో తీసి పెట్టేస్తా. సో మరి ఇది ఎట్లా పనిచేసింది ఏం కథ అనేది. ఇక ఇదైతే లాస్ట్ మడి. ఇక ఇది చల్లేసుకుంటే అయిపోతుంది. ఇక మడి మడికి వీడియో తీయాలంటే కొద్దిగా ఇబ్బంది అయ్యిండే. సో అందుకనే ఈ లాస్ట్ మడికి వీడియో తీసుకున్నా. సో ఈ రోజుకైతే మన వ్లాగ్ ఇంతే. సో మన నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే రీసెంట్గా నేను వరంగల్ పోయింటి. అక్కడ థౌజండ్ పిల్లర్ టెంపుల్, అట్లాగే భద్రకాళి టెంపుల్ పోయింటి, బాగానే ఉన్నాయి. సో థౌజండ్ పిల్లర్ టెంపుల్ అయితే బాగున్నాయి, అట్లాగే భద్రకాళి టెంపుల్ కూడా బాగానే ఉంది. రష్ ఏం లేదు. సో మనం రష్ లేని టైంలో పోతాం అన్నట్టు, అట్లా అట్లుంటుంది మరి మనతోటి. మన యూరియా జల్లుడు కూడా అయిపోయింది. ఇక ఈ కోతులతో అయితే వశమైతే లేదు. రోజు రోజు వస్తున్నాయి, మధ్యలో కూర్చుంటున్నాయి, వరి అంతా వీక్ పెడుతున్నాయి, వరి అంతా వీక్ పెడుతున్నాయి. So please do like, share and subscribe to Village Life of Srikanth. Okay, bye, ఉంటా మరి.